కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రహదారిపై బైఠాయించి నిరసనకు దిగారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియాగాంధీ, రాహుల్ గాంధీలపై ఈడీ నమోదు చేసిన కేసులను కోర్టు తప్పుపట్టిన నేపథ్యంలో బీజేపీ రాజకీయ కక్షపూరిత చర్యలు నిరసిస్తూ ఆందోళన నిర్వహించారు.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. Down down Modi, down down Modi, down down ED, down down ED. Sonia Gandhi, Rahul Gandhi పెట్టిన అక్రమ కేసులను సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా రాహుల్ గాంధీపై పెట్టిన అక్రమ కేసులను, అక్రమ కేసులను, అక్రమ కేసులను BJP, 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 Modi. సోనియమ్మ రాహుల్ గాంధీపై పెట్టిన కేసులను, బీజేపీ పెట్టిన కేసులను వెంటనే 10 సంవత్సరాల నుంచి సోనియమ్మ గారిపై, రాహుల్ గాంధీ గారిపై ఈడీ కేసులు పెట్టి ఇరికించాలనేసి మోదీ ప్రభుత్వం చూసింది. ఈరోజు నేషనల్ హెరాల్డ్ పత్రిక ఆ రోజు దేశాన్ని ఐక్యత చేయడానికి ఎంతో ఉపయోగపడ్డటువంటి పత్రిక ఇది. కానీ ఈరోజు రాహుల్ గాంధీ గారిని, సోనియమ్మ గారిని ఇరికించాలని చూస్తే మరి న్యాయం గెలిచింది. ఈరోజు నిజం తేలింది ఈరోజు. కాబట్టి మేమందరం, ప్రజలందరూ కూడా మోదీ చేస్తున్నటువంటి కుట్రను గ్రహిస్తున్నారు, తెలుసుకుంటున్నారు. ఆనాటి జవహర్లాల్ నెహ్రూ నుంచి మొదలుకుంటే ఈనాటి వరకు భారతదేశ స్వతంత్ర పోరాటం నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు దేశ ప్రజలే నా యొక్క దేశ ప్రజలే నా వాళ్ళ అభివృద్ధే నా ధ్యేయంగా అనేసి జీవిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఆనాడు జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, రామణ ఇందిరమ్మ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, లేకపోతే సోనియమ్మ కావచ్చు, ఇప్పుడున్నటువంటి రాహుల్ గాంధీ గారు కావచ్చు, వాళ్ళు ఎప్పుడూ ఆస్తి పాస్తుల పైన సంపాదించుకోవాలనేసి వాళ్ళ కోరికలు లేవు. ఈ దేశ ప్రజల అభివృద్ధి లక్ష్యమే మా లక్ష్యమని భావించినటువంటి గొప్ప మహనీయులు. ఈ దేశం కొరకు, ఈ దేశ ప్రజల కొరకు, ఈ దేశ ప్రజల అభివృద్ధి కొరకు వారి యొక్క ప్రాణ త్యాగాలను కూడా చేసినటువంటి నాయకులు, మహానాయకులు మరి ఇందిరమ్మ కుటుంబం. అలాంటి కుటుంబం పైన ఈడీ కేసులు పెట్టి ఇరికించాలని చూసిండు మోదీ. ఈ దేశాన్ని మరి మూడు ముక్కలు చేసి మరి మత తగాదాలు పెట్టి రాజ్యరిక పరిపాలన చేయాలనేసి మోదీ చూస్తున్నాడు. కానీ మా రాహుల్ గాంధీ గారు రాజ్యాంగబద్ధంగా ఈ రాజ్యం ఉండాలి, ఈ రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి, న్యాయం ఉండాలి, ఈ రాజ్యాంగబద్ధంగానే ఈ రాజ్యం నడవాలి, దేశ ప్రజలందరూ సమానంగా జీవించాలి, అభివృద్ధి పథకంలో ఈ దేశం నడవాలనేసి తన యొక్క లక్ష్యం పెట్టుకొని తను పనిచేస్తే ఈరోజు మోదీ గారు ప్రజల అభివృద్ధి మర్చిపోయి, ప్రజల సంక్షేమం మర్చిపోయి, మత తగాదాలు పెట్టి ప్రత్యేకంగా ఈడీ కేసులు బనాయించి వాళ్ళను పక్కన జైల్లో పెడితే నేను ఈ దేశాన్ని ఒక రాజులాగా ఏలాలని చూస్తున్నాడు. ఖబర్దార్ మోదీ, ఖబర్దార్ మోదీ, మేం బరాబర్ బరాబర్ దేశ ప్రజలందరూ చూస్తున్నారు, చైతన్యవంతులు అవుతారు, మిమ్మల్ని తరిమి కొడతారు, బరాబర్ తరిమి కొడతారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి జవహర్ లాల్ నెహ్రూ యొక్క ఆశయం కావచ్చు, మరి సోనియమ్మ గారి యొక్క ధైర్యం కావచ్చు, రాజీవ్ గాంధీ యొక్క త్యాగం కావచ్చు, రాహుల్ గాంధీ యొక్క పోరాటాన్ని మా గుండెలలో నింపుకున్నాం. మా దేశ ప్రజలందరూ, అట్టడుగు వర్గాల ప్రజలందరూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, మైనార్టీలందరం ఏకమైనం, చైతన్యవంతులైనం, యువకులందరం కదిలి వస్తున్నాం. తప్పకుండా మీ సంగతి చూస్తాం. దేశంలో నీ గద్దె దించుడే ఖాయమని మేము హెచ్చరించి చెప్తున్నాం. నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే దా డిబేట్కు దా అని కూడా మేము చెప్తున్నాం. ఇలాంటి కేసులు ఎన్ని బనాయించినా అలాంటి తప్పుడు కేసులకు ఒరగం, భయపడం. బలం ఉంది మాకు, ధైర్యం ఉంది మాకు, నిజం ఉంది కాబట్టి నిక్కుగా తేల్చడానికే మేము సిద్ధంగా ఉన్నామనేసి మోదీకి మా కాంగ్రెస్ కుటుంబం ప్రజలందరూ కూడా మేమందరం ఏకమైనం. తప్పకుండా ఇలాంటి కేసులు ఏవైనా ఉన్నా కానీ అవి మేము తేల్చడానికే సిద్ధంగా ఉన్నాం.